అన్నయ్య, అమ్మ క్లారిటీ కోసం భూమిని ప్రేమిస్తున్నావో లేదో నీ నోటితో అమ్మకు చెప్పు అని పూర్ణి చెప్పడంతో, అవునమ్మా నేను భూమిని ఎప్పటి నుంచో చాలా ప్రేమిస్తున్నాను, భూమి అంటే నాకు చాలా ఇష్టం అని గగన్ చెప్పడంతో, ఎప్పటి నుంచో అని గగన్ చెప్పటంతో చెవుల్లో అమృతం పోసావురా అని శారద చాలా చాలా సంతోషపడుతూ గగన్ని మెటికలు విరుచుకుంటూ ఇప్పుడు చక్కెర పోయేవే అని చెప్పడంతో పూర్ణి గగన్ నోట్లో చక్కెర వేస్తుంది. గగన్ శారద పూర్ణి నోట్లో చక్కెర పోస్తాడు. అన్నయ్య, చనువుతో నేను ఒక మాట చెప్తాను, చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, విత్ your permission అని పూర్ణి అడగడంతో చెప్పవే అని గగన్ అంటాడు. నీ ముఖంలో పెళ్లికల వచ్చేసింది అన్నయ్య అని పూర్ణి చెప్పడంతో, అవును అది చెప్పింది నిజమే గగన్, ఇక ముహూర్తాలు చూసి పెళ్లి చేసేయడమే మిగిలింది అని శారద చెప్తుంటే గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. అరిటాకుల కోసం వెళ్ళిన భూమి అస్తమయం అవుతుందని అల్లుడి గారికి తెలియదు కదా, పాపం ఎలా ఎదురు చూస్తున్నాడో, భూమి శవం ముందు అల్లుడు గారు దొర్లు దొర్లి ఏడుస్తాడేమోనని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఛీ నోర్ముయ్ అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. చెర్రీ ఇంకా భూమి రాలేదు, ఒకసారి వెళ్ళి చూడు అని శరత్చంద్ర చెప్పడంతో అలాగేనని చెర్రీ వెళ్తూ ఉంటాడు. అప్పుడే భూమి ఎదురు వస్తూ ఉంటుంది. అదిగో మామయ్య భూమి వచ్చేస్తుంది అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అపూర్వ అరిటాకులు తీసుకొని వస్తున్న భూమి వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, అదేంటమ్మాయి ఇది అస్తమయం అయిపోతుందనుకుంటే అరిటాకులు పట్టుకొని వస్తుంది, ఇది డ్యాన్స్తో పాటే ఫైటింగ్ కూడా నేర్చుకునిందా ఏంటి, ఇప్పుడు వాడు చస్తా చస్తా మన పేరు చెప్పేసి ఉంటే మనం చచ్చిపోతాం కదమ్మాయి అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. పిన్ని కాస్త నోరు మూస్తావా అని అపూర్వ తిడుతూ ఉంటుంది. ఏంటమ్మా భూమి ఇంత లేట్ అయింది అని శరత్చంద్ర అంటే, నేను అరిటాకులు తీసుకురావడానికి వెళ్తే ఎవరో కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు అంకుల్ అని భూమి అంటే, నిన్ను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారా, ఎవరా రౌడీలు అని శరత్చంద్ర అంటాడు. ఏమో తెలియదు అంకుల్, సమయానికి గగన్ గారు వచ్చి నన్ను కాపాడారు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఆ రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి నా ప్రాణాలే తీసేసి ఉండేవారు అని భూమి చెప్తుంది. వెంటనే అపూర్వ, ఆహాహా భూమి భలే స్టోరీలు అల్లేస్తుంది బావా, ఎంతైనా భూమి ఆ ఇంటి నుంచే కదా వచ్చింది, ఈవిడేదో కిడ్నాప్ అయినట్లు వాడొచ్చి ఏదో తనని సేవ్ చేసినట్లు ఒక కథ అల్లేసి వాడికి దగ్గర అవ్వాలనుకుంటుంది, ఆ ఇంటికి దగ్గర అవ్వాలనుకుంటుంది అని అపూర్వ చెప్తుంది. అప్పుడు నువ్వు ఆ ఇంటికి వెళ్తానంటే నువ్వు కూడా వద్దని చెప్పావు కదా, ఏమో ఆ ఇంటినే మనకు దగ్గర చేర్చాలని అనుకుంటుందేమో, ఏమో ఏదైనా భూమికే తెలియాలి అని అపూర్వ అంటే, నేను నిజం చెప్తున్నానండి, నిజంగానే రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయారు, ఆయన వచ్చి నన్ను కాపాడారు అని భూమి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పండి అంకుల్, నేను ఇలా చీప్ స్టోరీస్ అల్లే అమ్మాయిలాగా కనిపిస్తున్నానా అని భూమి అంటే, లేదు భూమి ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పదు అపూర్వ, నువ్వు భూమి గురించి ఏదైనా మాట్లాడాలి అనుకునేటప్పుడు ముందు వెనక ఆలోచించి మాట్లాడు, ఇలా ఏది పడితే అది మాట్లాడకు, నిజానికి తను చెప్పినట్లు కిడ్నాప్ ప్రయత్నం జరిగే ఉంటుంది, కానీ ఎవరు చేశారు, ఎందుకు అలా చేయించారు అని శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటే, అమ్మాయి మనమేనని కనిపెట్టేస్తాడేమోనని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అని అపూర్వ అంటుంది. అప్పుడే శరత్చంద్రకి గగన్ గుర్తుకు వస్తాడు. ఎస్, ఖచ్చితంగా ఇది వాడి పనే అని శరత్చంద్ర అంటే, ఎవరు బావా అని అపూర్వ అంటుంది. ఇంకెవరు, ఆ గగన్ గాడే ఇదంతా చేయించి ఉంటాడు. భూమి మన దగ్గర ఉంటుంది కదా, వాడే రౌడీల్ని అరేంజ్ చేసేసి వాడు కాపాడినట్లు నటిస్తే అప్పుడు భూమి వాళ్ళ వైపు తిరుగుతుంది కదా, వాడి వైపు తిప్పుకోవటానికే ఆ గగన్ గాడు ఇలా చేశాడు, ఎన్ని సినిమాల్లో చూడలేదు అని శరత్చంద్ర అంటాడు. కృష్ణప్రసాద్ చెర్రి అయ్యో అని మనసులో అనుకుంటూ ఉంటారు. అయ్యో నాన్న, ఆయన అలాంటి వాడు కాదు, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటే, అమ్మ భూమి, నువ్వు వాడి మాయలో అస్సలు పడకమ్మా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి శరత్చంద్ర సరే సరే అందరం భోజనం చేద్దామని అంటూ ఉంటాడు. ఉరుమురుమి మంగళం మీద పడ్డామంటే ఇదే, మనం చేస్తే ఆ గగన్ గాడి మీద వెళ్ళిపోయింది అని గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాత అందరూ కలిసి భోంచేస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ శారద వైపు చూస్తూ ఉంటే భూమి గగన్ ఒకరిని ఒకరు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. నక్షత్ర ఏమో గగన్ వైపు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర, చూసావమ్మా, వాడిని ఎంత తిట్టినా ఎంత అవమానించినా కూడా మళ్ళీ సిగ్గు లేకుండా ఎలా నవ్వుతూ కూర్చుని అన్నం తింటున్నాడో అని శరత్చంద్ర అంటాడు. అయ్యో నాన్న, ఆయన ఎందుకు సంతోషంగా ఉన్నారో నాకు తెలుసు, కానీ నేను మీకు చెప్పలేను అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత గగన్ కారు దగ్గరికి రాగానే హాయ్ బావా అంటూ నక్షత్ర అక్కడికి వస్తుంది. బావా, దానికంటే డ్యాన్స్ నువ్వే చాలా బాగా చేసావు, నాకు నీ డ్యాన్సే నచ్చింది, thank you బావా వచ్చినందుకు అని చెప్తూ ఉంటుంది. నేనేమి నీకోసం రాలేదు అని గగన్ అంటాడు. బావా, బర్త్డే పార్టీకి రానని చెప్పావు, అయినా వచ్చావు, పిక్నిక్కి రానని చెప్పావు, అయినా వచ్చావు, కానీ నా కోసం రాలేదంటావు, నన్ను ప్రేమించలేదంటావు, అత్తయ్య కూడా నన్ను కోడలుగా చేసుకోలేదు, చూసుకోవడం ఇష్టం లేదు అని చెప్తావు, అంతే కదా బావా అని నక్షత్ర అనడంతో అవునని గగన్ అంటాడు. చూసావా బావా, నీ మనసులో ఉన్న మాటలన్నీ కూడా నేను ఎలా చెప్తున్నానో అలాగే నువ్వు మా ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి సంబంధం కూడా మాట్లాడుకుంటావు బావా, రాను రాను అంటూనే అన్నింటినీ వచ్చేసి అన్నీ చేస్తుంటావు బావా, నాకు తెలుసులే బావా అని అత్తయ్య బాయ్ అత్తయ్య బాయ్ బావా అని చెప్పి నక్షత్ర వెళ్తూ ఉంటుంది. ఇదేంట్రా ఈ నక్షత్ర మనకి ఇలా కనెక్ట్ అయిపోతుంది, నువ్వేమంటావు అని శారద అనడంతో దానికి మెంటలెక్కింది, నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకు, పద వెళ్దాం కారెక్కు అని గగన్ అంటాడు. తర్వాత ఇందు వంశీ ఇద్దరు ఇంటికి వస్తారు. ఏమండి నాకు చాలా భయమేస్తుందండి అని ఇందు అనడంతో, నేనున్నాను కదా మా అమ్మ నాన్న సంగతి చూసుకోవడానికి అని వంశీ చెప్తాడు. లోపలికి రాగానే వాళ్ళ అమ్మ నాన్న, ఏంటి చిన్న కట్టు కట్టించుకోవడానికి ఇంతసేపా అని అంటే, నాన్న నేను ఈ ఇందు చేతికి గాయమైందని చెప్పి పెట్రోల్ అయిపోతే బండి తోయించుకు వెళ్ళానా, అప్పుడు చేతికున్న గాయం ఎక్కువైపోయింది, మనం హింస పెడుతున్నామేమో అందుకే ఇందు చేతికి ఇంత గాయమైపోయిందని అని చెప్పి డాక్టర్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు పోలీసులు ఇందుని ఇంటరాగేషన్ చేయడానికి తీసుకువెళ్లారు. ఇందు చాలా మంచిది కాబట్టి మనం ఎలాంటి హింస పెట్టలేదని అబద్ధం చెప్పింది. మనం హింస పెడుతున్నామని చెప్పి ఉంటే ఈ పాటికి మనకు జైలు శిక్ష పడి ఉండేది తెలుసా, ఇందు మనల్ని కాపాడింది అని వంశీ స్టోరీ చెప్పేస్తాడు. అవునా, ఇంత జరిగిందా అని వాళ్ళు అంటారు. ఏదైతేనేం ఇందు ఇప్పుడు మనల్ని కాపాడిందన్నమాట అని వంశీ వాళ్ళ అమ్మ నాన్న అంటారు. నాన్న, ఇందుకి నేను ఇప్పుడు అన్నం తినిపించాలి, ఎందుకంటే ఇందు చేతికి గాయమైంది కదా, అలాగే 1 వీక్ బెడ్ రెస్ట్ కూడా డాక్టర్ తీసుకోమని చెప్పారు. ఎందుకంటే మనపై డౌట్ వచ్చింది కదా, అందుకే పోలీసుల నుంచి డాక్టర్ నుంచి మనం కాపాడుకోవాలంటే, మనల్ని మనం కాపాడుకోవాలంటే ఇందుకి మనం సేవలు చేయాల్సిందే, ఇంటి పనులన్నీ మనమే చేసుకోవాలి, గుర్తుంచుకోండి నాన్న అని వంశీ చెప్పి రా ఇందు అన్నం తినిపిస్తానని లోపలికి తీసుకువెళ్తాడు. వీడు చేయి కాల్చడం, బైక్ తోయించడం వల్ల ఇంత జరిగింది, వీడు మరి నాకంటే వైలెంట్గా తయారైపోతున్నాడే అని వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అవునండి అని భార్య అంటుంది. తర్వాత గగన్ నిద్రపోకుండా భూమిని గుర్తు చేసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి కూడా నిద్రపోవటానికి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా గగన్ పెట్టిన ముద్దే గుర్తుకు వస్తూ ఉంటుంది. అబ్బా, నేను ఎంత ప్రయత్నించినా ఆ ముద్దులే గుర్తుకు వస్తున్నాయి, ఆయనే గుర్తుకు వస్తున్నాడు అని భూమి కూడా లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే భూమి అంతరాత్మ అద్దంలో కనిపిస్తూ, హలో మేడం, నిన్నే పిలుస్తుంది, ఇలా చూడు, ఇక్కడ ఇక్కడ అని అంతరాత్మ పిలుస్తూ ఉంటుంది. ఏంటి చాలా గట్టిగా పెట్టేశాడు కదా, అందుకే నీకు అసలు నిద్ర రావటం లేదు కదా, అందుకే పదే పదే అదే తలుచుకుంటున్నావు కదా అని భూమి అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో భూమి సిగ్గుపడుతూ ఉంటే, ఆ భలే సిగ్గుపడుతున్నావే, అదే కనుక ఇప్పుడు నా ప్లేస్లో ఆయన ఉండి ఉంటే ఇంకో ముద్దు ఎగరేసుకుపోయేవాడు అని అంతరాత్మ అంటే, ఏంటి అంత సీరియస్గా మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. సీరియస్గా మాట్లాడక మరి చప్పట్లు కొట్టమంటావా? పెళ్ళైన తర్వాత ముద్దులు ముచ్చట్లు అన్నీ జరుపుకోవాలి. ఇలా పెళ్లి కాకముందే తాళి కట్టించుకోకముందే ముద్దులు పెట్టించుకోమని, తెల్లవారే వరకు కూడా ముద్దులు పెట్టించుకోమని చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేయమంటావా? తాళి కట్టి పెళ్లి చేసుకున్న వాడిలా అలా ముద్దు పెడుతుంటే నువ్వు అడగొద్దు కొట్టొద్దు అని అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆయనంటే నాకు ఇష్టం కదా, నేను కూడా చాలా ఇష్టపడుతున్నాను కదా, ఎలా కొడతాను ఎలా కోప్పడతాను అని భూమి అంటే, ఏయ్ కాస్త బుర్రకి పదును పెట్టు, బుర్ర పెట్టి ఆలోచించు, అలా కామ్గా వచ్చేస్తే నువ్వు కూడా ప్రేమిస్తున్నావని తెలిసిపోదు, అప్పుడు రోజుకొక ముద్దు అడుగుతాడు, అప్పుడు రోజుకొక ముద్దు ఇస్తావా అని అంతరాత్మ అడుగుతూ ఉంటుంది. అమ్మో అని భూమి అంటుంది. అమ్మో కాదు నాన్నో అను, ఒకవైపు నాన్న కావాలి, ఇంకోవైపు ఆయన కావాలి, నీకు రెండూ కావాలి. నాన్నకి నిజం తెలిసాక నాన్న చేతుల మీదుగా ఆయనతో పెళ్ళి కావాలి. ఇన్ని కావాలీలు కలవాలంటే నువ్వు ముందు కంట్రోల్లో ఉండాలి, అంటే నీ ప్రేమ ఆయనకి తెలియకుండా ఉండాలి, అర్థమవుతుందా అని అంతరాత్మ చెప్తూ ఉంటే అర్థమవుతుంది అని భూమి తల ఊపుతూ ఉంటుంది.